కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలు కావచ్చు, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ కావచ్చు, ప్రతి ఒక్కటి అన్ని కూడా ప్రజలకి మరింత ఎక్స్పోజ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటుంది. కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడానికి ఒక ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంటరీ భాషని వాడుతూ, ఒక ముఖ్యమంత్రి హోదా అంటే you have to show your magnanimity, you have to show your statesmanship. It's beyond politics. రాజకీయం మాత్రమే కాదు, రాజనీతిజ్ఞత కూడా ప్రదర్శించాల్సినటువంటి చైర్ అది. ఆ చైర్లో ఉన్నటువంటి మనిషి ఇష్టం వచ్చినట్టు నోటికి ఏది వస్తే అది బూతులు కూడా మాట్లాడేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు టీవీల ముందు చూస్తున్నటువంటి పరిస్థితులలో ఇట్లాంటి భాష వాడకంలో ఖచ్చితంగా రాబోయే తరాలు కూడా గమనిస్తూ ఉన్నారు, పిల్లలు కూడా గమనిస్తూ ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఇట్లా ఎస్ డెఫినెట్లీ ఇది ఒక తీవ్రమైన ఇంపాక్ట్ చూపిస్తుంది.
యువతరం ఏమనుకుంటుందండి ఈ భాష?
ఇది ఒక దురదృష్టకరమైన ఫేజ్లో మన తెలంగాణ రాష్ట్రం ఉన్నది. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నది. ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి భాష వాడకం మీద తీవ్రంగా ప్రతి ఒక్కరు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు సాధారణ పౌరులు కావచ్చు, ఇట్లాంటి భాషని మేము వినలేకపోతున్నామని చెప్పి వాళ్ళు టీవీలు కూడా బంద్ చేసుకునేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.